కన్న కొడుకు కన్న తల్లి అంటే కనిపించిన వాళ్ళకన్నా, అలాగే సమాజంలో మనకు అనేక రకాల కనిపిస్తూ ఉంటాయి. ఎస్పెషల్లీ స్వర్ణాంధ్ర విషయంలో మనకి మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే వృద్ధుల పూర్తి స్థాయి బాధ్యత, అంటే వాళ్ళ ఫేస్లు వ్యవహారం, బీపీలతో శారీరకంగా బ్యాక్గ్రౌండ్ బాగా పూర్ నుంచి రావచ్చేమో, కానీ ఇక్కడ మేము చేస్తున్న జాగ్రత్తలు రీత్యా చూస్తే వాళ్ళు మామూలుగా ఒక అబోవ్ మిడిల్ క్లాస్ కుటుంబంలో ఉన్నటువంటి వృద్ధుల్లాగే ఉంటారు. దానికి ఈ మెయింటెనెన్స్ ఏదైతే ఫుడ్ మెయింటెనెన్స్ ఏదైతే స్వర్ణాంధ్ర యాజమాన్యానికి, ఎందుకంటే మిత్రులు మేము అంటే మేము ఒక ట్వంటీ ఇయర్స్ ప్లస్ నుంచి రన్ చేస్తున్నాం.
స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమం ఇరవై రెండవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి పెద్దలు మన రాజమండ్రి నగరపాలక సంస్థ అదనపు కమిషనర్గా ఉన్నటువంటి శ్రీ పివి రామలింగేశ్వర్ గారు ఈరోజు మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. అందరూ కూడా ఆయనకి సాదర స్వాగతం పలుకుదాం. అలాగే తూర్పుగోదావరి అలాగే కాకినాడ జిల్లాలకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి, ఇక్కడ మన జిల్లాకు పూర్తి స్థాయి పీడీగా ఉన్నటువంటి కనకరాజు గారిని కూడా మన సాదరంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానించాం. వారికి కూడా ధన్యవాదాలు. అలాగే సీనియర్ సిటిజన్స్ తరఫున సత్యనారాయణ రాజు గారు మనకి ఎప్పుడూ మద్దతుగా ఉన్నారు. గతంలో ఒక సంస్థని నడపడం మన నాగిరెడ్డి గారు చెప్పినట్టు ఎలాగైనా నడిపేశారు. కానీ స్వర్ణాంధ్ర ఇరవై రెండు సంవత్సరాలు వెనక్కి తిరిగి చూస్తే కొన్ని వేల మంది వృద్ధులకి ఇది పునరావాస కేంద్రంగా పనిచేసింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఉత్తమ వృద్ధాశ్రమ అవార్డు ఈ రాష్ట్రం ఏర్పాటు చేసిన తర్వాత మొట్టమొదటి అవార్డు స్వర్ణాంధ్ర సేవా సంస్థకి ఇచ్చారు. ఇంతవరకు ఏ ఇన్స్టిట్యూషన్కి ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలో మనకి ఇచ్చారు. మొన్నే మన ఏడీసీ గారు సహకారంతో మనకి స్వచ్ఛ ఎన్జిఓ అవార్డు ఇచ్చారు. దానికి కూడా రామలింగేశ్వర్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మన దగ్గర ఉన్నటువంటి పెద్దలు రండి సార్, లోపలికి వచ్చారు, చైర్లు ఏంటి కృష్ణ. ఈరోజు అధికారులు ఎప్పుడు కూడా నిరంతరం ఒత్తిడితో పనిచేస్తూ ఉంటారు. ఎందుకంటే మున్సిపల్ అథారిటీస్ అనేవాళ్ళు ప్రజలకి కావలసినటువంటి మౌలిక సదుపాయాలు, అంటే నీరు కావాలి, డ్రైన్ కావాలి, రోడ్లు కావాలి, నగరంలో పరిసరాల పరిశుభ్రత కావాలి, ప్రజలకు అవసరాలకు సంబంధించిన లోన్స్ ఇవ్వాలి, ఇంటి పన్నులు, ఇంటి ప్లాన్లు మంజూరు, అనేక పనులతో మరి ఏడీసీ గారు చాలా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ సంస్థ వృద్ధుల సేవల కోసం పనిచేస్తుంది. తూర్పుగోదావరి జిల్లాలోనే ఒక మోడల్ వృద్ధాశ్రమంగా ఇది ఉందని చెప్పేసి నేను సవినయంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ జిల్లాలో అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా నడుస్తున్న సంస్థల్లో లైసెన్స్ కలిగిన ఏకైక స్వచ్ఛంద సేవా సంస్థ, ఏకైక వృద్ధాశ్రమం ఇదే. అంటే ప్రభుత్వం నిధులు తీసుకోకుండా ప్రభుత్వం విధించే ఆంక్షలు షరతుల మధ్య నిజాయితీగా పనిచేస్తున్నటువంటి స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమానికి మరి ఈరోజు ఏడీసీ గారు రావడం నిజంగా సార్ నాకు తెలిసి మీరు వచ్చిన దగ్గర నుంచి కూడా మీరు మాకు పూర్తి మద్దతుతో ప్రేమపూర్వకంగా హృదయపూర్వకంగా మేము ఎక్కడ కనిపించినా మీరు పలకరిస్తూ, మేము ఎప్పుడు వచ్చినా మీరు తక్షణమే మీరు మాకు స్పందిస్తూ సహకరిస్తున్నారు. స్వర్ణాంధ్ర వృద్ధుల తరఫున మేము ఎప్పుడూ మీకు రుణపడి ఉంటామని, మీరు మీ కుటుంబం మరి ఎల్లవేళలా ఆ భగవంతుని కరుణ కటాక్షాలకు మరి లోబడి మీరు హాయిగా ఆనందంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి వృద్ధుల పక్షాన మేము కోరుకుంటూ.
సేవా సంస్థ స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమము రన్ చేసినటువంటి మన రాంబాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ విధంగా ఎటువంటి లాభాపేక్ష ఆశించకుండా సేవా దృక్పథంతో ఇటువంటి సంస్థలను నడుపుతున్నందుకు నిజంగా ఒకసారి గట్టిగా మీరు అతనికి చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. మరి స్వర్ణాంధ్ర అంటేనే దానికి ఒక బ్రాండ్ ఉంది, తెలుసు కదమ్మా. మనకి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు సార్ ఏం చెప్పారు? స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అని చెప్పారు. మరి వీరు స్వర్ణాంధ్ర ఆ నామకరణం చేసుకుని సార్థక నామధేయులుగా ఉండడం అనేటువంటిది నిజంగా వారు చేసినటువంటి ఒక గొప్ప అదృష్టం. అంతేకాకుండా మీకు అందరికీ సచివాలయాలు తెలుసా అమ్మా? సచివాలయాలు మన నగరపాలక సంస్థలో తొంభై ఐదు సచివాలయాలు ఉన్నాయి. ఆ సచివాలయాలకి ఇప్పుడు పేరు కూడా మార్చారు. సచివాలయాలు కాదు, ఏం పేరు మార్చారు?
స్వర్ణ
అది చెప్పలా, స్వర్ణవార్డు, స్వర్ణవార్డు కార్యాలయం, స్వర్ణవార్డు కార్యాలయము తొంభై ఆరు, స్వర్ణవార్డు కార్యాలయము తొంభై ఐదు, స్వర్ణవార్డు కార్యాలయము ఒకటి.
స్వర్ణ వార్డు ఎస్ ఎస్
అంటే వార్డు సంఖ్యలవి ఒక్కొక్క వార్డుకి ఒక్కొక్క స్వర్ణ వార్డు అని పెట్టేసి అక్కడ వాటికి కూడా ఆ విధంగా నామకరణం మార్పు చేసి ప్రజలందరికీ ప్రజలందరికీ కూడా ఇంకా ఉన్నతమైనటువంటివి దగ్గరగా చేరువగా అనేకమైనటువంటి సేవలు అందించాలి అని చెప్పేసి సచివాలయాల పేర్లు కూడా మార్చడం జరిగింది. మరి ఈ విధంగా చూస్తే ఒకవైపేమో స్వర్ణాంధ్ర ఆంధ్ర రాష్ట్రము, ఒకవైపేమో స్వర్ణవార్డు, ఒకవైపేమో స్వర్ణాంధ్ర సేవా సంస్థ. చూశారు, ఏమి కావాలి, ఎవరు ఏమి చెయ్యాలి, ఎవరు ఎలా నడ మనము నిర్ణయించుకోవడం ఒకటైతే ఆ భగవంతుడు నిర్ణయించేది ఒకటి. మరి ఆ భగవంతుడు మన రాంబాబు గారికి సేవారంగంలో బాబు నువ్వు బాగా సూట్ అవుతావు, నీ సేవలన్నీ కూడా సేవారంగంలో విస్తృతంగా చెప్పేసి ఆ భగవంతుడు నిర్ణయించాడు. కాబట్టి ఈ రోజు ఆయన సేవారంగంలో ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగం చేసుకోని చెప్పి ఆ భగవంతుడు మా నుదుటి మీద రాసి పంపించారు. కాబట్టి మేము ఈ రోజు ఈ ఉద్యోగ స్థానంలో కూర్చొని మాకు సంబంధించిన విధులు మేము నిర్వర్తిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా పెద్దలందరూ చూస్తే తెలుసు కదమ్మా, అనేక మంది దానాలు చేయడం, దాతృత్వంతో వారు ఇచ్చి దాతలుగా ఉంటూ ఇక్కడ అనేక మందికి చేయూతనిస్తున్నటువంటి వారికి కూడా భగవంతుడు ఎంతో శక్తి ఇచ్చారు వాళ్ళకి. ఆ శక్తితోటి ఈనాడు వాళ్ళు మీకు అందరికీ సేవ చేయగలుగుతున్నారు. కాబట్టి వాళ్ళందరికీ మీరు గట్టిగా ఒకసారి అమ్మ చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాను. ఇంతకుముందే చెప్పినట్లు మన మున్సిపాలిటీకి సంబంధించి ఒక నైట్ షెల్టర్ ఉంది. నైట్ షెల్టర్ అంటే తెలుసు కదమ్మా, ఎవరైతే అనాథలు, వృద్ధులు, నిస్సహాయులు, నిరాదరణకు గురైనటువంటి వ్యక్తులు ఉంటారో వీరందరినీ కూడా ప్రభుత్వము సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు చేరదీసి ఒక చోట పెట్టి వారికి అన్నపానీయాలు సదుపాయం కలిగించి, వసతి కలిగించి వారికి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. దా అటువంటి సంస్థను కూడా ప్రభుత్వం ఎవరైతే చాలా చక్కగా నిర్వహిస్తారో అని చెప్పి ఒక సర్వే చేసి ఒక ప్రభుత్వేతర సంస్థ అంటే నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్కి ఇచ్చారు. ఆ
స్వర్ణాంధ్ర సేవా సంస్థ.
గట్టిగా చెప్పాలా, గట్టిగా చెప్పాలా, అది కూడా స్వర్ణాంధ్ర సేవా సంస్థ వారే నిర్వహిస్తూ ఉన్నారు. అంటే వారి యొక్క సేవా తత్పరత అనేటువంటిది కేవలం ప్రభుత్వంతో టైఅప్ కావడమే కాకుండా స్వతంత్రంగా, ఇండిపెండెంట్గా వారు వివిధ వర్గాలతోటి సమన్వయపరుచుకొని సహకారం తీసుకొని వారి సొంత శక్తితోటి, యుక్తితోటి వారు పూర్తిగా ఈ సేవకు అంకితం కావడము నిజంగా భగవంతుడు వారికి ఇచ్చినటువంటి ఒక గొప్ప అదృష్టంగా నేను భావిస్తున్నాను.
వార్షికోత్సవ కేకును మనం కట్ చేసుకొని ఈ వేడుక జరుపుకున్న అందరూ కూడా గట్టిగా క్లాస్ ద్వారా
ఓకే సార్, చిన్న ముక్కలు ఇచ్చేస్తాం. పట్టుకోండి సార్, ఈ పైన పట్టుకుంటే మీకు ఏమవుతుంది. తీసుకో తీసుకో. Right right right, let us clap అందరూ మళ్ళీ ఒకసారి. సార్ ఇంకో చిన్న ముక్క మీ చేతికి అవ్వకుండా చూసుకోండి సార్, కింద నుంచి లేకుండా. సార్ ఇదిగోండి సార్. ఓకే సార్, తీసుకోండి. ఓకే, let us clap అందరూ కూడా.
వస్త్రాలు కానీ, చేతి కర్రలు కానీ, వీల్ చైర్స్ కానీ.